ఓర్వకల్లు మండలం హుసేనాపూర్ గ్రామంలో సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా గ్రామంలో జనసంద్రోహంతో రోడ్ షో ద్వారా పర్యటించి మీటింగ్ ఏర్పాటు చేసి వైసీపీ ప్రభుత్వంలో వ్యతిరేక విధానాలను ప్రజలకు వివరిస్తూ రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థి మరియు ఎంపీ అభ్యర్థి రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్న పాణ్యం మాజీ ఎమ్మెల్యే, పాణ్యం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి గౌరు చరితారెడ్డి.
నందమూరి తారక రాముడి అంశాన కదిలినాడు. ప్రజలే తన ప్రాణమై జనబంధమవుతున్నాడు. మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడు. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడు. నందమూరి తారక రాముడి అంశాన కదిలినాడు. ప్రజలే తన ప్రాణమై జనబంధమవుతున్నాడు. మన నారా లోకేశన్న కదిలి
హలో, పనిచేస్తాడు, పనిచేస్తాడు బాబు. జెండాలు సైడు, ప్లకార్డులు, జెండాలు సైడ్ కన్నా అన్నగారు.